Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. Chattisgarh లో క్రైస్తవుల పైన ఒక పెద్ద ప్రొటెస్ట్ స్టార్ట్ అయిందండి. ఈ ప్రొటెస్ట్లో వీళ్ళ నినాదం ఏంటి తెలుసా? ఇసాయి భారత్ చోడో. దీనికి అర్థం ఏంటి తెలుసా? క్రైస్తవులారా భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోండి, క్రైస్తవులారా భారతదేశాన్ని వదిలేసి వెళ్ళిపోండి అని ఒక గ్రూప్కి సంబంధించిన వాళ్ళు నినాదాలు చేస్తున్నారు. వీళ్ళందరూ అన్ఎడ్యుకేటెడ్, పైగా వీళ్ళందరూ ట్రైబ్కి సంబంధించిన వాళ్ళు. Chattisgarh లో ట్రైబ్లో రెండు తెగలుగా మారిపోయాయి. ఒక తెగ ట్రైబ్స్, ఒక తెగ ట్రైబ్. ట్రైబ్ అంటే మనకందరికీ తెలుసు, వీళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కారు. కానీ కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు వాళ్ళ ఏరియాలో వచ్చి వాళ్ళ దగ్గర ఒక ఆర్గనైజేషన్ పెట్టి వాళ్ళను కలుపుకొని మీరు ఇప్పటి నుంచి అందరూ హైందవులే అని చెప్పి వాళ్ళను ఒక కొత్త ట్రాక్లో తీసుకుపోయి క్రిస్టియన్స్కి అగేన్స్ట్గా నిలబెట్టిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు క్రైస్తవుల పైన ఏమంటున్నారు అనంటే ఇసై భారత్ చోడో అనే ఒక నినాదంతో వీళ్ళు బయటకు వచ్చారు. ఒక్కసారి మీరు ఈ వీడియో మీరు చూడండి.
ईसाई धर्म को विदेशी धर्म बताकर ईसाई भारत छोड़ो आंदोलन की शुरुआत कर दी है। जशपुर जिला मुख्यालय में 3 दिवसीय धरना देकर राष्ट्रपति, प्रधानमंत्री, मुख्यमंत्री के नाम कलेक्टर को ज्ञापन सौंपकर अपनी मांगे रखी हैं और मांग पूरी न होने पर समिति के सदस्यों ने बड़े आंदोलन की चेतावनी दी है।
धरना प्रदर्शन कर रहे हैं। कलेक्टर द्वारा प्रधानमंत्री के नाम से ज्ञापन सौंपने आए हैं और कलेक्टर महोदय जी को ज्ञापन सौंप दिए हैं। और हम लोग का मांग है कि जितने भी विदेशी संस्कृति नियम चल रहा है और ईसाई धर्म चल रहा है, वो सबको आरक्षण बंद किया जाए।
कलेक्टर ऑफिस में ज्ञापन देने के लिए आए हैं और जो हम लोग ने ईसाई भारत छोड़ो आंदोलन पर बैठे थे।
लेकिन छल करके ईसाई लोग स्त्री का मुख देख रहे हैं, ब्याह शादी कर रहे हैं, राजपाट पर चल रहे हैं, सरपंच पंच विधायक बन रहे हैं। ये छल नहीं तो क्या है? तो इसी के चलते हम लोग ईसाई भारत छोड़ो आंदोलन।
చూశారు కదా, వీళ్ళందరూ ఎవరెవరికి లెటర్ రాశారు? కలెక్టర్, సీఎం, చీఫ్ మినిస్టర్, దాని తర్వాత పిఎం. అక్కడ వరకు ఈ లెటర్ని పోవాలి. క్రైస్తవులను భారతదేశంలోకి వెళ్ళి వెలకొట్టేయాలి. మీరు ఆలోచించుకోండి ఏ లెవెల్లో పనులు జరుగుతున్నాయో, ఏ లెవెల్లో పనులు జరుగుతున్నాయో మీరే ఊహించుకోండి ఒకసారి. ఒక ట్రైబల్ వాళ్లకు అసలు చదువే లేదు, వాళ్ళు ఒక అన్సివిలైజ్డ్గా ఉన్నప్పుడు మిషనరీస్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు నీళ్ళు ఇవ్వడము, ఆహారం ఇవ్వడము, వాళ్ళకు చదువు ఇవ్వడము, వాళ్ళకు వైద్యం చేయడము, దాని తర్వాత వాళ్ళు ఒకవేళ నమ్ముకుంటే వాళ్ళు క్రీస్తుని అంగీకరించుకునే వాళ్ళు, దగ్గర తీసుకునే వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? వెన్నుపోటు పొడుస్తున్నారు. దానికి కారణం ఏంటి తెలుసా? డబ్బులో. క్రైస్తవుడు ప్రలోభిస్తున్నారని చెప్తున్నారు, కానీ Chattisgarh లో ఉన్న ఒక వ్యతిరేకమైన ఆర్గనైజేషన్ వాళ్ళను డబ్బులు ఇచ్చి పోషిస్తున్నాడు, పెంచుతున్నాడు. మీకు ఇంకొక మాట చెప్పాలన్నా సింపుల్గా, మన వాళ్ళు ఇప్పటి వరకు ఒక రూపాయి ఇవ్వరు, కానీ వాళ్ళ ఇంటి అవసరం ఏమైనా ఉందనుకోండి, ఆకలితో ఉంటే వాళ్ళకి ఆహారం పెడతారు, వైద్యం లేకపోతే ఫ్రీగా వైద్యం చేస్తారు. వీళ్ళు డబ్బులు ఇచ్చి, డబ్బు మహిమ అర్థమవుతుందా మీకు? డబ్బులు ఇచ్చి క్రైస్తవులకు అగేన్స్ట్గా నిలబెట్టి మా సంస్కృతిని, మా దానికి ఏమంటారంటే మా ఆచారాలను క్రైస్తవులు నాశనం చేస్తున్నారని ఒక ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇదే విధంగా కాకుండా క్రైస్తవులంట పాలిటిక్స్లో ఎమ్మెల్యే, ఎంపీలుగా అవుతున్నారు, వీళ్ళకు మా దేశంతో పనేముంది అని చెప్పి కూడా వీళ్ళు నినాదాలు చేస్తున్నారు. చూడండి, ఏ ప్లేట్లు అయితే వీళ్ళు అన్నం తిన్నారో అదే ప్లేట్లో వీళ్ళు ఉంచుతున్నారండి. ప్రాబ్లం లేదులే, మన క్రైస్తవులకి ఇవన్నీ కామనే. ఎందుకంటే మన క్రిస్టియానిటీ, మన మిషనరీస్ వాళ్ళు తన ప్రాణాన్ని త్యాగం చేసుకొని మంచి లైఫ్ని వదులుకొని మన భారతదేశంకి వచ్చి ఒక రిమోట్ ఏరియా, ట్రైబ్స్, అసలు అక్కడ సింహాలు ఎంత క్రూరమైన జంతువులు ఉంటారో వాళ్ళ మధ్యలో ఈ ట్రైబ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పోయినప్పుడు ఆ ట్రైబ్స్ దగ్గర చేరినప్పుడు వాళ్ళకు ఎలా బ్రతకాలో అనేది నేర్పించారు, ఎలా ఉండాలో నేర్పించారు, అవసరమైతే వాళ్ళ కోసం ప్రాణం కూడా అర్పించారండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు తిరుగుబాటు చేస్తున్నారు, నో ప్రాబ్లం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎన్ని తిరుగుబాటు చేసినా క్రిస్టియానిటీ అనేది పెరుగుతూనే ఉంటుంది. క్రిస్టియానిటీని మాత్రం ఆపలేరండి ఎవరు, ఇది మాత్రం 100%. ఈరోజు క్రిస్టియానిటీ పైన ఇలాంటి నినాదాలు స్టార్ట్ అయినాయి, రేపు ఇంకొక నినాదాలు స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత క్రిస్టియానిటీకి మన క్రైస్తవులకు ఇంట్లోనే ప్రార్థన చేయనీయకుండా వీళ్ళు ఆపడానికి ట్రై చేస్తారు. ఇది తెలంగాణ, ఆంధ్రలో పాకుతుంది అని నేను గత 9 నెలల నుండి చెప్తున్నాను. ఆ సమయంలో నా వీడియోకి సరిగా రీచ్ కాక ఎంతోమంది చూడలేకపోయారు. మీకు ఒక మాట చెప్తాను చూడండి, ఒకవేళ నిజంగా నేను చెప్పిన మాటలు ఇది కరెక్టా కాదా అనే దాని గురించి మీరు ఆలోచిస్తే Chattisgarh ఫైల్స్, యూపీ ఫైల్స్, అదేవిధంగా బ్రుటాలిటీ ఆన్ క్రిస్టియానిటీ అనేది ప్లేలిస్ట్లో వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి మీరు చూడండి. నార్త్లో జరిగిన ప్రతి సీన్, ప్రతి సినారియో యాజ్ it ఈజ్గా మన ఆంధ్ర తెలంగాణలో జరుగుతుంది. ఒక నరేటివ్ క్రియేట్ చేశారు, ఈ విధంగా మీరు చేయాలి. ఒక మతోన్మాదులతో పాటు ఒక పోలీస్ వ్యక్తి ఉంటాడు, పోలీస్ అయినా వీడియోలు తీస్తూ ఉంటాడండి. ఎందుకో ఈ మధ్యలో మన దగ్గర కూడా అట్లనే జరుగుతుంది. చూసుకోండి. ఇంకా మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.